మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు చాలా గమ్మత్తుగా ఉంటాయి. అసలు ఆయన ఏం మాట్లాడతాడో కూడా తనకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అసలు ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నాడు, తెలంగాణ రాష్ట్రానికి ఏదో మేలు చేస్తాడనుకుంటున్నాం, కానీ గమ్మత్తైనటువంటి మాటలతోని తెలంగాణ రాష్ట్రాన్ని మభ్యపెడుతుండు రేవంత్ రెడ్డి. ఇకపోతే నా బ్రాండ్ యంగ్ ఇండియా, ఈయన బ్రాండ్ యంగ్ ఇండియా అంట, నా బ్రాండ్ యంగ్ తెలంగాణ అనాలే. తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి నా బ్రాండ్ తెలంగాణ, యంగ్ బ్రాండ్ తెలంగాణ, ఈ మాటలు మాట్లాడాలి. మరి ఏం మాట్లాడుతాడు ఆయన? ఆయన బ్రాండ్ యంగ్ ఇండియా అంట. అంటే ఈయన ప్రధాని కావాలనేటువంటి ఆలోచన ఈయనకుందా? మరి రాహుల్ గాంధీనే నెట్టిపడేసి ప్రధాని అయిపోదాం అనుకుంటున్నాను. తన గురువు అయినటువంటి రాహుల్ గాంధీనే నూకి పడేసి, ఎత్తి పడేసి ఈయననే ప్రధాని హోదాలో కూర్చుందామనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి అప్పచెప్తేనే మూడు సెర్ల నీళ్ళు తాగిపిస్తుండు మన రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు. ఇక ప్రధానిగా ఆయనకు బాధ్యతలు అప్పగిస్తే దేశాన్ని మొత్తం సర్వనాశనం చేస్తాడు. ఇక విద్య ఉద్యోగ అవకాశాలే లక్ష్యం. ఆయన లక్ష్యం అంట విద్యనంట, ఉద్యోగ. అయితే తెలంగాణ రాష్ట్రానికి విద్యా ఉద్యోగ అవకాశాలు తన లక్ష్యం. ఓన్లీ తెలంగాణ రాష్ట్రమా? మరి మొత్తం ఇండియా మొత్తం ఈయననే ఈ విద్య ఉద్యోగాలు ఇవన్నీ ఇండియా మొత్తం ఈయననే ఇప్పిస్తాడా? మరి అర్థం కావట్లేనటువంటి పరిస్థితి. సర్కారు ఆధ్వర్యంలో ఫ్రీ స్కూళ్ళు పెడతాం. ఇకపోతే పిల్లలకు ఉచిత రవాణా, అల్పాహారం, భోజనం, పేదలకు మంచి విద్యను అందించేందుకే ఈ ఆలోచన. ఇక పోలీస్ స్కూల్ ప్రారంభోత్సవంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే పిల్లలకు ఉచిత రవాణానంట, అల్పాహార భోజనం, ఏది స్కూళ్ళకు రావడం పోవడానికి కూడా ఉచితంగా రవాణా సౌకర్యం కల్పించి ఆ పేదలకు మొత్తానికి మంచి విద్య అందించేందుకు ఈ ఆలోచన చేస్తూ ఉన్నట, పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు. ఇక పోలీస్ స్కూల్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి, నువ్వు చేసే కార్యక్రమాలు పిల్లల కోసం చేస్తే చాలా సంతోషపడతాం. పిల్లల కోసము నువ్వు పనులు చేస్తే చాలా సంతోషపడతాం. ఇక ఇక్కడ చూడు, ఇక పిల్లలతోని యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను ప్రారంభించిన అనంతరం చిన్నారులతో కలిసి ఫుట్బాల్ ఆడుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు చిన్నపిల్లలతోని. మొన్న పోయిండు సన్న బియ్యము, ఎక్కడైతే ఏ పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉన్నాడో ఆ పథకంలో లీనమైపోతుండు రేవంత్ రెడ్డి. మొన్నటికి మొన్న భద్రాచలంలో ఒక గ్రామానికి పోయి అక్కడ సన్న బియ్యం వినియోగదారుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆ వినియోగదారుడు ఉన్నాడో ఆయన దగ్గరికి పోయి, లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో అతని దగ్గరికి పోయి సన్న బియ్యంతో భోజనం చేసిండు. ఇవాళ పిల్లలకి ఫ్రీ స్కూళ్ళు ప్రారంభం చేస్తానని చెప్పేసి పిల్లలతోని కూడా ఫుట్బాల్ ఆడుతున్నటువంటి ఘటన. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటోలకు, ఈ వీడియోలకు ఫోజులు ఇవ్వడం, రాష్ట్రాన్ని మొత్తం ఆగం పట్టించేటువంటి ప్రయత్నం. ఇప్పుడు ఈ ఫుట్బాల్ అక్కడ సన్న బియ్యం భోజనం చేసినావు, మరి ఈ పక్క మొత్తం రాళ్లతోని చేన్లన్నీ కొట్టుకుపోయినాయి, మొత్తం వడ్లన్నీ రాలిపోయినాయి.
వడ్లు మొత్తం రాలిపోయినాయి. వడగండ్ల వానకి ఒక్క వడ్ల ఇత్తు కూడా లేకుండా పోయింది. మరి రైతులను ఆదుకోవాలి, మరి రైతులకు ఏమన్నా న్యాయం చేయాలనేటువంటి ఆలోచన మాత్రం లేదు, లేనే లేదు ఇప్పుడు. మొత్తానికి యంగ్ ఇండియా పోలీస్ స్కూల్లో చదవమని విద్యార్థులు గర్వంగా చెప్పేలా విద్యా సంస్థను కూడా తీర్చిదిద్దాలి. ఆర్మీ సైనిక స్కూల్, జాతీయ డిఫెన్స్ అకాడమీ నుంచి మొత్తానికి వచ్చామని కూడా గర్వంగా చెబుతుంటారు. ఆ స్కూళ్లతో యంగ్ ఇండియా పోలీస్ స్కూలు పోటీ పడలేదు, సారీ పడలేదా? ఇక వాళ్లకు ఇచ్చేటువంటి మౌలిక వసతులు ఇక్కడ కల్పించలేమా? ఇక 3 లక్షల కోట్ల బడ్జెట్లో ఇదొక లెక్క అని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే రేవంత్ రెడ్డి మాటలు ఇగో ఇట్లా ఉన్నాయి. ఏ గమ్మతి గమ్మతి పిల్లలతోనే ఆడుకుంటాడు. ప్రాథమిక విద్య పైన ప్రభుత్వ విధానంలోనే ఒక అస్పష్టత ఉందని కూడా దీనికి పరిష్కారం మొత్తానికి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీతో మొత్తానికి ఫ్రీ స్కూళ్లను కూడా సర్కారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. వాటిలో చదివే పిల్లలకు రవాణా, అట్లాగే ఉదయం అల్పాహారం, మధ్యాహ్న భోజనం, సాయంత్రం స్నాక్స్ సదుపాయాలు కల్పిస్తామని కూడా చెప్పారు. ఇక మారుమూల తాండాలు, గ్రామాల్లో ఉండే పేద పిల్లలకు కూడా మంచి విద్య అందించేందుకు కూడా ఈ ఆలోచన ఉపయోగపడుతుందని కూడా తెలిపినటువంటి అంశం. ఇకపోతే రంగారెడ్డి జిల్లా మంచిరేవులలో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను కూడా సీఎం గురువారం ప్రారంభించారు. అనంతరం నిర్వహించినటువంటి సభలో మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పైన జయప్రకాష్ నారాయణ లాంటి నిపుణులు విద్యా కమిషన్తో చర్చలు జరిపినప్పుడు కూడా కొన్ని అంశాలు గమనించాం. ఇక ఉపాధ్యాయుల అర్హతలు చూస్తే సర్కారు బడులే ఎంతో అత్యుత్తమం. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో 5 ఏళ్లు దాటితేనే 1వ తరగతిలో మొత్తానికి చేర్చేలా నిబంధన ఉంది. ప్రైవేటులో పిల్లలకు 3 ఏళ్లు దాటగానే నర్సరీ, ఇక ఎల్కేజీ, యూకేజీ ఉన్నాయి. ఇకపోతే ప్రాథమికంగా పిల్లల్ని ప్రైవేటు పాఠశాలల్లో మొత్తానికి చేర్పించడంతో వారు 1వ తరగతికి ప్రభుత్వ స్కూళ్లకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే పట్టు వదలకుండా పట్టుకొచ్చారట. ఈ పట్టు వదలకుండా పట్టుకొచ్చారట. మొత్తానికి ముంబై ఉగ్రదాడి కుట్రదారు అయినటువంటి ఆ తహావూర్ రానాను దేశానికి తీసుకొచ్చినటువంటి ఎన్ఐసి. ఇక పటిష్ట భద్రత మధ్య ఢిల్లీకి తరలింపు, మాట నిలబెట్టుకున్న అమెరికా. ఇంకా మొత్తానికి ఇక భారత చట్టాల ప్రకారం శిక్ష. మొత్తానికి ప్రపంచాన్ని వణికించినటువంటి, అమ్మో ప్రపంచాన్నే వణికించినటువంటి వ్యక్తి అట ఈయన. ప్రపంచాన్ని వణికించినటువంటి ముంబై ఉగ్రదాడి. ఇక 26/11 ప్రధాన కుట్రదారుల్లో ఒక్కడైనటువంటి తహావూర్ హుస్సేన్ మొత్తానికి రానాను దేశానికి తీసుకురావడం ద్వారా భారత్ భారీ విజయం సాధించింది. అమెరికాలోని మొత్తానికి లాస్ ఏంజలస్ ఇక్కడ నుంచి అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత మధ్య అతడిని ప్రత్యేక విమానంలో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ గురువారం నాడు ఢిల్లీకి తీసుకొచ్చింది. ఇక విమానాశ్రయంలోనే అతడిని లాంఛనంగా అరెస్టు చేసింది. అనంతరం సిజిఓ కాంప్లెక్స్లోని కార్యాలయానికి కూడా తరలించింది. ఆ తర్వాత రాత్రి సమయంలో మొత్తానికి పటియాలా హౌస్ కోర్టులో హాజరుపరిచినటువంటి అంశం. ప్రపంచాన్నే ఓ వైపు మొత్తానికి అతలాకుతలం చేసినటువంటి ఆ వ్యక్తి. ఈయన పేరు వచ్చేసి తహావూర్ రానా. తహావూర్ రానా మొత్తానికి ప్రపంచాన్ని అతలాకుతలం చేసినట, చాలా పెద్ద ఉగ్రవాది. ఇక నుంచి 1:1 నిష్పత్తిలో, ఇక నుంచి 1:1 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన. మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో వచ్చేసి ఆ సంస్కరణలు ఈ విధంగా ఉండబోతున్నాయి. 1:1 నిష్పత్తిలో మొత్తానికి ధృవీకరణ పత్రాల పరిశీలన చేస్తారట. ఇక గ్రూప్ 1 శిశు సంక్షేమ శాఖ పోస్టుల్లో అమలు చేసినటువంటి టీజీపీఎస్సి రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీని కూడా మరింత వేగంగా నిర్వహించేందుకు కూడా నియామక ప్రక్రియలో టీజీపీఎస్సీ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపోతే రాత పరీక్షల్లో వచ్చినటువంటి మార్కుల మెరిట్ పోస్టుల సంఖ్య, రిజర్వేషన్ల ఆధారంగా ధృవీకరణ పత్రాల పరిశీలనకు 1:1 నిష్పత్తిలోనే అభ్యర్థులను కూడా ఎంపిక చేయనుంది. ఇప్పటికే 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీ ప్రక్రియలో ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఈ విధానాన్ని కూడా అమలు చేసింది. మహిళా శిశు ఈ విధానాన్ని మహిళా శిశు సంక్షేమ శాఖలో మొత్తానికి సిడిపిఓ తదితర పోస్టుల భర్తీకి ఇదే విధానం అవలంబించింది. తదుపరి నోటిఫికేషన్లలోనూ ఈ సంస్కరణను కూడా అమలు చేయనుందని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే చైనా